వాళ్ళు సాయం చేయకపోతే ఇప్పుడు మన లోకేష్ గారు, ఇలాంటి సుమన్ టీవీ వాళ్ళు, ఇలాంటి
ఎవరైనా దయచేసి నన్ను అటు గడ్డకేయండి సార్, మీ కాళ్ళు పట్టుకుంటాను. లేదంటే ఇంకొక రోజు రెండు రోజులు చూసి నేను ఆత్మహత్య చేసుకోవాల్సిందే సార్. నాకు దయచేసి ఎవరైనా సాయం చేయండి సార్. ఈ ఎడారి నుంచి నన్ను బయట వేసేయండి, ఇంటికి వచ్చేస్తాను.
చేసి మీరు ఎలాగైనా నా భర్తని ఇంటికి క్షేమంగా తీసుకొని వస్తారని నేను కోరుతున్నాను.
మా నాన్న తెచ్చిస్తే మీకు కూడా సాయం ఎవరైనా చేస్తారు. మా నాన్న మాకు సాయం చేస్తే ఇంకా వారు మీకు ఎవరైనా సాయం చేస్తారు.
వాళ్ళు సాయం చేయకపోతే ఇప్పుడు మన లోకేష్ గారు, ఇలాంటి సుమన్ టీవీ వాళ్ళు, ఇలాంటి వాళ్ళు లేకపోతే నాకు చాలా ఇబ్బంది అయ్యేది.